డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే full stack dot net one twenty days కోర్సులో జాయిన్ అవ్వండి, జాబ్ సాధించండి.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Ven గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు, చెప్పండి.
గురుగారు, మీరు ఇప్పటి వరకు లక్కీ మొబైల్ నంబర్ గురించి ఎన్నో వీడియోస్లలో చెప్పారు.
ఎస్
అలానే అన్లక్కీ మొబైల్ నంబర్ అంటే ఏంటి, ఒకరి పేరు మీద కానీ ఒక డేట్ ఆఫ్ బర్త్ మీద కానీ ఎలా లక్కీ నెంబర్ అన్లక్కీ నెంబర్ అని తెలియజేస్తారు, ఒకసారి తెలియజేయండి.
ఎస్ ఎస్ మేడం, మనం ఎప్పుడైనా బేస్డ్గా మనం డేట్ ఆఫ్ బర్త్ న్యూమరాలజీ అనగానే మీరు జన్మించిన డేట్నే మనం ప్రామాణికంగా తీసుకొని దానికి లక్కీ నెంబర్ క్రియేట్.
ఉమ్.
చాలామంది ఏమనుకుంటారు, జన్మించిన డేట్ నా లక్కీ, నేను జన్మించిన డేట్ నాకు లక్కీ నెంబర్ కదా అంటారు.
ఉమ్. అవును.
కొంతమంది విధండవాదన కూడా చేస్తారు, అరే నువ్వు జన్మించిన ఆ డేట్ నీకు లక్కీ డేట్ అంటారు. లేదా డెస్టినీ నెంబర్ తీసుకుంటారు, మొత్తం టోటల్ చేసి ఆ వచ్చిన డెస్టినీ నెంబర్ నీ లక్కీ నెంబర్ అంటారు.
ఉమ్.
కానీ అలా కాదు, మనం మీరు జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ని ఒక నెంబర్ అంటాం, ఆ నెంబర్ ఒక సిరీస్లో ఉంటుంది, దానికి లక్కీ నెంబర్స్ ఉంటాయి.
ఓకే ఓకే.
మేమేం చెప్తామంటే మీరు పేరుని కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత, అంటే మీ నేమ్లోని అక్షరాలు, మీ నేమ్ నెంబర్ ఈ కరెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్లో వచ్చేదే మీకు న్యూమరాలజికల్ సిస్టంలో mobile number.
ఉమ్. ఉమ్. Um.
Lucky mobile number is very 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 important.
Lucky mobile number.
Yes, ultimate అన్నమాట ఇది.
Um.
ఎందుకంటే ఈ ప్రపంచంలో ఒక మానవుని చేతిలో బాగా ఎక్కువ ప్రయాణం చేసేది, ఎక్కువ స్పర్శించబడేది, ఎక్కువ వాడబడే వస్తువు Mobile number.
Lucky mobile number. అవును,
మరి ఇది మనకి కరెక్ట్గా ఉండకపోతే
అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా మనం మొబైల్ తోటే యూజ్ చేస్తున్నాం ఇప్పుడు.
yes, PhonePe, Google Pay, Paytm, Razorpay, Instamos, payment payment gateways చాలా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఏది వాడినా మొబైల్ నెంబరే.
అవును.
కాబట్టి మరి చాలా వైబ్రేటెడ్ ఉండాలి. న్యూమరాలజీ ఏం చెప్తుందంటే మీరు వాడుతున్న పది అంకెల మొబైల్ నెంబర్లు ఫ్రెండ్స్ తీసుకోండి, మీ మొబైల్ నెంబర్ని టోటల్ చేయండి.
ఉమ్.
ఈ దైనందిన జీవితంలో చాలా స్పీడ్గా ఉంటారు మీరు, బిజీగా ఉంటారు, హడావుడి జీవితం, గందరగోళం, క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు, ఈ టైప్లో ఉంటాం మనం. కానీ మొబైల్ నెంబర్ మనకి ఇంపార్టెంట్ అయినప్పుడు దాన్ని కాల్కులేట్ చేసుకోవాలి.
ఉమ్.
మీరు వాడుతున్న మొబైల్ నెంబర్ యొక్క గ్రాండ్ టోటల్ అంటే పది అంకెల మొబైల్ నెంబర్ని మొత్తం టోటల్ చేయండి.
Okay. um.
Nine eight four eight triple nine triple nine ఉంటుంది కదా, దాన్ని మొత్తం total nine plus eight plus four plus nine plus nine plus nine plus మొత్తం టోటల్ చేసి దాన్ని సింగిల్ డిజిట్ కింద కన్వర్ట్ చేస్తే మీ లక్కీ నెంబరే రావాలి.
ఉమ్. ఉమ్. um. అది లక్కీ నెంబర్ కదా. ఓకే.
మీరు జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లక్కీ నెంబర్ కావాలి.
ఆహా, ఓకే.
సో మళ్ళీ లక్కీ నెంబర్ అయ్యే ఎలా అంటే మళ్ళీ మీ మనం జన్మకుండలు రిపోర్ట్ ఇస్తాం. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు లక్కీ నెంబర్ వస్తుంది, lucky vehicle number, lucky mobile number, lucky bank account number, lucky marriage date, మీ పేరు ఎలా ఉండాలి అన్నీ వస్తాయి దాంట్లో.
um.
సో అది తీసుకోవచ్చు మీరు, చాలా వైబ్రేటెడ్గా బాగా పనిచేస్తుంది మీకు. ఎప్పుడైతే మీరు వా మీరు ఉపయోగిస్తున్న మొబైల్ నెంబర్ లక్కీ మొబైల్ నెంబర్లో ఉందో మీకు అలాంటి ప్రాబ్లం లేదు, ఇవన్నీ మీకు కూడా మీకు క్లియర్గా ఉంటాయి డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూస్తారు.
కానీ అది నువ్వు అడిగినట్టుగా, మీరు అడిగినట్టుగా అది శత్రు నెంబర్లో ఉందనుకోండి, అది మీకు అన్లక్కీ మొబైల్ నెంబర్.
ఉమ్. ఉమ్.
Okay okay.
అర్థమైందా? ఇప్పుడు నేను ఎనిమిదో తారీఖు జన్మించా, నన్ను ఎయిత్ సిరీస్ అంటారు. ఎనిమిదో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖులు ఎవరైతే జన్మిస్తారో వాళ్ళని ఎయిత్ సిరీస్ అంటారు. లక్కీ నెంబర్ ఐదు ఆరు ఎనిమిది, ఇది ఫిక్స్ లా లాప్ న్యూమరాలజీ. సో దాంట్లో భాగంగా నేను నా మొబైల్ నెంబర్ టోటల్ వేస్తే ఆరు రావాలి, లేదన్నా ఐదన్నా రావాలి. అంతకుముందు నాకు తెలియదు, నేను నలభై ఎనిమిది వచ్చేదాన్ని పెట్టుకున్నా. ఎప్పుడైతే న్యూమరాలజికల్ గ్రాండ్ టోటల్ అల్లా ముప్పై ఒకటి గుర్తుపెట్టుకోండి, ముప్పై ఒకటి, ముప్పై ఆరు, అరవై మూడు, ముప్పై ఎనిమిది, నలభై ఎనిమిది, యాభై ఎనిమిది, తర్వాత మీకు అరవై ఎనిమిది, డెబ్బై ఎనిమిది, ఎనభై ఎనిమిది, తొంభై ఎనిమిది, వన్ not ఎనిమిది, one nought eight, one nought eight, నూట ఎనిమిది.
One nought eight
ఈ నెంబర్ల గ్రాండ్ టోటల్స్ మీరు ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు.
రావద్దు రావద్దు.
మీరు అడిగిన కరెక్ట్ ప్రశ్నకి ఇది జవాబు. ఇది దరిద్రమైన నెంబర్లు అనమాట. ఎంత దారుణమైన నెంబర్లు అంటే మిమ్మల్ని ప్రతి చిన్న సమస్యకే అలజడి అలజడిగా గురి చేస్తూ ఉంటాయి, ఇబ్బంది పెడతా ఉంటాయి. మీ మైండ్ని అసలు స్థిరంగా ఉండనియవు, ఎప్పుడు మిమ్మల్ని టెన్షన్లో ఉంచుతూ ఉంటాయి.
ఓకే.
చిన్న సమస్య అది వేరేటిగా చెప్తే నవ్వుతారు, ఈ సమస్యకు నువ్వు ఇబ్బంది పడుతున్నావు అంటారు. అలాంటి సమస్యకు మీరు ఇబ్బంది పడతారు. ఈ గ్రాండ్ టోటల్ వచ్చే నెంబర్లు కనుక మీరు వాడుతూ ఉంటే చూడండి ఒకసారి, మీరు ఉపయోగిస్తున్న పది అంకెల మొబైల్ నెంబర్లు కనుక మీకు ఈ నెంబర్స్ మళ్ళీ రిపీట్ చేస్తాం మీకు, మీరు మీ సౌలభ్యం కోసం.
ఫోన్ నెంబర్లో ఉంటే ఓకే.
ముప్పై ఒకటి కానీ, ఓకే, ముప్పై ఆరు కానీ, అరవై మూడు కానీ, ముప్పై ఎనిమిది, నలభై ఎనిమిది, యాభై ఎనిమిది, అరవై ఎనిమిది, డెబ్బై ఎనిమిది, ఎనభై ఎనిమిది, తొంభై ఎనిమిది, నూట ఎనిమిది, ప్లస్ ఫార్టీ ఫోర్ ఇది కూడా డేంజరే, థర్టీ ఫైవ్ ఇది డేంజరే, ఫిఫ్టీ త్రీ ఇది డేంజరే.
ఓకే.
ఇవన్నీ కూడా dangerous totals in the mobile numbers.
world.
ఈ నెంబర్స్ ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. గ్రాండ్ టోటల్స్ ఇవి వస్తే మీరు హరించిపోయినట్టే. మీకున్న ఇబ్బంది ఈ ప్రపంచంలో ఎవరికి ఉండదు నాకు తెలిసి. అంత స్ట్రగుల్ అవుతూ ఉంటారు.
ఓకే.
వాటిని ఇమ్మీడియట్గా మార్చండి, మీ లక్కీ మొబైల్ నెంబర్లకు మారండి.
మళ్ళీ ఎవరికైనా ఫోన్ నెంబర్ టోటల్ చేస్తే ఏ నెంబర్స్ వస్తే మంచిదంటారు?
ఎస్, అంటే వాళ్ళు జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం లక్కీ నెంబర్స్ తీసుకోవాలి. నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు.
ఓకే.
మీరు జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ చెప్పారనుకోండి, మీకు లక్కీ నెంబర్ చెప్తాను. మీ మొబైల్ నెంబర్ మీ లక్కీ నెంబర్లో పెట్టుకోవచ్చు. ఇంకా కొన్ని ప్రామాణికాలు ఉన్నాయి. ఎలా అంటే ఇప్పుడు పది అంకెల మొబైల్ నెంబర్ని మనం పది స్థానాలు అనుకున్నాం అనుకోండి, దానికి నాలుగవ స్థానం, ఐదవ స్థానం, ఆరవ స్థానం ఈ మనకి చాలా వైబ్రేటెడ్.
అవును.
ఈ స్థానాలలో సున్నా ఉండొద్దు.
ఓకే. సున్నా ఉండకూడదు.
జీరో ఉంటే మొత్తం జీరో అయిపోద్ది మీ పరిస్థితి.
ఆహా!
ఓకేనా? తర్వాత మీరు వాడుతున్న మొబైల్ నెంబర్ ఆఖరి డిజిట్ చాలా చాలా ఇంపార్టెంట్. ఆఖరి డిజిట్లో ఒకటి ఉండొద్దు, సున్నా ఉండొద్దు, ఒకటి ఉండొద్దు, రెండు ఉండొద్దు, మూడు ఉండొద్దు, నాలుగు ఉండొద్దు, తర్వాత ఏడు ఉండొద్దు, ఎనిమిది కూడా ఉండొద్దు.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా మీకు సౌలభ్యాన్ని చేకూర్చే నెంబర్లు కావు, చాలా ఇబ్బంది పెట్టే నెంబర్స్. కాబట్టి మీకు ఆఖరిలో ఏది ఉంటే బెటర్ అంటే లాస్ట్ రెండు డిజిట్ కానీ ఒక డిజిట్ కానీ చాలా ఇంపార్టెంట్. ఐదైనా ఉండొచ్చు, ఆరైనా ఉండొచ్చు, ఆల్టర్నేట్ కింద మీకు తొమ్మిదైనా ఉండొచ్చు, నడుస్తుంది. కానీ మీకు zero one two three four seven eight seven eight ఈ నెంబర్లు ఆఖరి డిజిట్ కింద ఉండకూడదు.
ఇలాంటివి ఉండకూడదు.
ఓకేనా? ఇంకొకటి వచ్చేసి రిపీటెడ్ నెంబర్స్.
ఒకే నెంబర్ చాలాసార్లు రిపీట్ అవ్వడం అంటే మనకు చాలా సంతోషం, చెప్పడానికి ఈజీగా ఉంటుంది, ఫ్యాన్సీ నెంబరు, చాలా జబర్దస్త్ నెంబర్ అనుకుంటా ఉంటారు.
ఫ్యాన్సీ నంబర్ అనుకుంటాం.
కానీ మేము చెప్ప ఎప్పటి నుంచో మొత్తు చెప్పుడు కాదు మొత్తుకుంటున్నాం, ప్రతి ఫ్యాన్సీ నెంబర్ మీకు లక్కీ నెంబర్ కాదు.
కాదు అంటున్నారు.
మీ లక్కీ నెంబర్ is different. Me number total చేస్తే అది రావాలి. న్యూమరాలజీ ఏం చెప్తుందంటే మీరు వాడుతున్న పది అంకెల మొబైల్ నెంబర్లో ఏదైనా ఒక నెంబర్ రిపీట్ కావాలనే అవసరం ఏర్పడితే ఒక్కసారి లేదా రెండు సార్లు మాత్రమే, అంతే.
ఓకే. ఓకే, రెండు సార్ల కన్నా ఎక్కువ అవ్వకూడదు.
అంతకన్నా మించి రిపీట్ కాకూడదు.
అచ్చచ్చా.
రిపీట్ అయితే ఇబ్బంది అయింది. ఎలా ఇబ్బంది అయింది మీకు కాల్కులేషన్ చెప్తాను. సపోజ్ ఒక లడ్డు తింటున్నాం మనం, ఒక తిరుపతి లడ్డు తింటున్నాం, చాలా మంచి లడ్డు, దేవుని ప్రసాదం తింటున్నాం. మీరు నేను తిన్నాం అనుకోండి, సరిసగం వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. సరిపోదు కదా, సరిపోదు. అదే నేను ఒక్కరిని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది నాకు, సరిపోయింది అనుకుంటాం. అన్ఎక్స్పెక్టెడ్ మీరు వచ్చారు, మీకు కొంచెం ఇచ్చాం. పక్కన ఇంకొక ఆయన వచ్చాడు, ఆయనకు కొంచెం ఇచ్చాం. ఏమైంది, ఇదే లడ్డు మూడు భాగాలుగా డివైడ్ అయిపోయింది, స్ప్రెడ్ అయిపోయింది.
స్ప్రెడ్ అయింది.
ఇంకొకరు వచ్చారు, నాలుగైంది. ఇంకొకరు వచ్చారు, ఐదు. అప్పుడు మిగులుతుందా? ఎక్కడెక్కడ ఇంతింత రావాల్సింది ఇంత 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 వెళ్ళిపోద్ది.
అవును.
వైబ్రేషన్ ఏదైతే వంద ఉండే నెంబర్ ఉంటుందో ఈ నెంబర్స్ డిస్ట్రిబ్యూట్ అయినప్పుడు ఆ వైబ్రేషన్ వాటికి తగ్గిపోతూ ఉంటుంది.
తగ్గుతుంది, ఓకే ఓకే.
దాని మూలంగా మీకు వైబ్రేషన్ ఉండదు. ఇక లాస్ట్ నెంబర్లో మీరు four five six five six two six four six అలా పెట్టుకొని సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి four five six number available ఉన్నాయి. ఓన్లీ ఎస్ నెంబర్లు అవైలబుల్ ఉన్నాయి.
నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి.
సిమ్ మనమే ఇచ్చేస్తాం నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి.
ఓకే ఓకే.
చాలా సింపుల్. మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్లో జన్మించిన ప్రకారం, మీ లక్కీ నెంబర్ ప్రకారం, న్యూమరాలజికల్ సిస్టమ్ ప్రకారం మీకు నెంబర్ ఇస్తాం, తీసుకోండి. అద్భుతంగా దూసుకుపోండి. ఈ నెలలో సూపర్ కోడ్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఒకటి అయిపోయింది మనకి, ఒకటో తారీఖు అయిపోయింది. ఇప్పుడు మనకి పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ మూడు డేట్లు ఉన్నాయి.
అవును.
తర్వాత ఈ నెల మొత్తం అన్ని సూపర్ కోడ్స్ ఉంటాయి. మీరు కాల్కులేట్ చేసుకోవచ్చు. ఏ డేట్ ఉంటే టోటల్ చేస్తే మళ్ళీ అదే డే నెంబర్ వస్తుంది, ఏ డేట్ ఉంటే అదే నెంబర్ వస్తుంది. ఫైవ్ అండ్ ఫైవ్ ఉంది, సిక్స్ అండ్ సిక్స్ ఉంది, సెవెన్ అండ్ సెవెన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి మీరు పర్ఫెక్ట్గా పట్టుకోండి, మీరు చాలా సూపర్గా దూసుకుపోవచ్చు. ఈ సూపర్ కోడ్స్లలో మొబైల్ నెంబర్ను మార్చుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
అయితే నేను లాస్ట్ టైం ఒక కామెంట్ చూసాను, సిమ్ కోసం వెళ్తే స్టోర్కి చాలా రేట్ చెప్తున్నారు అని అన్నారు.
ఎస్,
మీరేమో ప్రొవైడ్ చేస్తాము అని అంటున్నారు. మళ్ళీ ఏ కంపెనీ అయినా ప్రొవైడ్ చేస్తారా?
ఎయిర్టెల్, జియో, విఐ ఈ మూడు బ్రాండ్లలో మనం మీకు మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం లక్కీ నెంబర్ అన్ని న్యూమరాలజికల్ సిస్టమ్ ప్రకారం మీకు ముందే పెడతాం, నెంబర్ ముందే పెడతాం.
ప్రొవైడ్ చేస్తారు. ఓకే.
మీరు ఓకే అనగానే మీకు అలర్ట్ చేసేస్తాం, బ్లాక్ చేసేసి. సో దానికి నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అవుతుంది. ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. చాలా అద్భుతమైన నెంబర్స్ ఉన్నాయి మన దగ్గర. మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు నాకు వెంటనే. పేమెంట్ ట్రాన్స్ఫర్ చేసిన మరుక్షణం మీకు నెంబర్ పెట్టడం అనేది జరుగుతుంది. అద్భుతంగా వాడచ్చు. ఇక కొన్ని స్పెసిఫిక్ సిరీస్ ఉంటాయి, ఖచ్చితంగా అదే రావాలన్నప్పుడు కొద్దిగా టైం కొద్దిగా అటు ఇటు అవుతా ఉంటుంది.
తప్పకుండా. అవును, టైం ఉంటారు.
కొంచెం పేషెన్స్ ఉండాలి, తీసేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే గురుగారు,
ఓకే రైట్, మంచి మొబైల్ నెంబర్ వాడండి, మంచిగా దూసుకోవాలండి. Best of luck and congratulations. ముందుగానే మీకు సూపర్ కోడ్స్లో మొబైల్ నెంబర్స్ మీరు యాక్టివేట్ చేసుకుంటున్నందుకు thank you very much.
Thank you గురుగారు.
Yes.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.